Friends, welcome back to Mallika Telugu vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కొత్తగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి, అలాగే ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకి నేనైతే కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. అది కూడా నేను ఫేస్ చేసిన టిప్సే మీతో షేర్ చేసుకుంటాను. నేను నా బిజినెస్ని గ్రోత్ చేసుకోవడానికి ఏమేమి ఫాలో అయ్యాను, అలాగే నా ఒక్కొక్కసారి కొంచెం డౌన్ అయిపోతాం కదండి, వాటికి రీజన్ ఏంటి, బిజినెస్ డౌన్ అవడానికి రీజన్స్ ఏంటి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ప్రతిదీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే ఉంటుందండి. సో మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఒకవేళ మీరు స్కిప్ చేస్తే అప్పుడు స్కిప్ చేసిన టిప్పే మీకు యూస్ఫుల్ అయ్యి ఉండొచ్చండి, అందుకే స్కిప్ చేయకండి. అలాగే లైక్ చేయండి మన వీడియోని నచ్చితే. లైక్ చేయడం వల్ల ఇంకొకరికైతే వీడియో అనేది పోతుంది. ఆ వీడియో పోయినప్పుడు ఆ వీడియో చూసిన వాళ్ళకి యూస్ఫుల్ అవుతే బాగుంటుంది కదండి వీడియో. అందుకే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఎవరికైనా ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వీడియో షేర్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇంకొక వీడియో అనేది మనం పెట్టిన ప్రతి వీడియో అనేది మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సో ఈరోజు టాపిక్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అలాగే స్టార్ట్ చేసిన వాళ్ళకి యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తానన్నా కదండి. వీడియోలోకి వస్తే ఫస్ట్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనగానే అదే కుట్టేస్తుంది అన్న అపోహ చాలామందికి ఉందండి. అదే కుట్టేస్తుంది, మిషన్ స్టార్ట్ చేసి వదిలేస్తే అదే కుట్టేస్తుంది, మనం పని చేసుకోవచ్చు అనుకుంటాము. కానీ అది అపోహ అండి, అస్సలు కాదంటే కాదు. మిషన్తో టైం స్పెండ్ చేస్తేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎందుకో చెప్తానండి. మనం మిషన్ స్టార్ట్ చేసి మన పనిలో మనం ఉంటాం, అప్పుడే జామ్ అవ్వచ్చు, క్లాత్ అనేది జామ్ అయ్యి చినిగిపోవచ్చు, లేదా థ్రెడ్ కట్ అయిపోవచ్చు, జంప్ అవుద్ది. ఒక్కొక్కసారి డిజైన్స్ అనేవి జంప్ అవుతూ ఉంటాయి. ఇందులో ఏదైనా కానీ క్లాత్ వేస్ట్, టైం వేస్ట్, అలాగే థ్రెడ్స్ వేస్ట్, అన్నీ వేస్ట్ అయిపోతాయి కదండి, అన్నీ ఖరాబ్ అయిపోతాయి, మళ్ళీ డబల్ పని అయిపోతుంది. లేదు అలాగే కుడితే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. సో మనం మిషన్ని స్టార్ట్ చేసి వేరే పనులు అయితే చేసుకోలేమండి. చిన్న చిన్న పనులు అయితే చేసుకోగలుగుతాం. ఎలా థ్రెడ్ కట్ చేయడం, అక్కడక్కడ థ్రెడ్స్ మార్చుకోవడం, మిషన్ చూసుకుంటూ చేసే పనులు మాత్రమే చేసుకోగలుగుతామండి. ఎక్కువ పనులు అయితే చేసుకోలేము. ఫినిషింగ్ నీట్గా రావాలంటే మిషన్తో టైం స్పెండ్ చేస్తేనే వర్క్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. మెయిన్ ఇదైతే మర్చిపోకండి. మిషన్ స్టార్ట్ చేసి వేరే పని పూర్తిగా వేరే పని మీద చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. మిషన్తో టైం స్పెండ్ చేస్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఇంకా ఫస్ట్ పాయింట్కి వచ్చేస్తే, మిషన్ చిన్నది కొంతే బెటరా అంటే కొనాలి అనుకునే వాళ్ళకి, బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళ డౌట్ కదండి. ఫస్ట్ చిన్న మిషన్ కొంత బెటరా, పెద్ద మిషన్ కొంత బెటరా అని. చిన్న మిషనే బెటర్ అని నా ఒపీనియన్ అండి. కొంచెం రిస్క్ అయినా కానీ చిన్న మిషన్కి అంటే ప్యాచెస్ ఎక్కువ వేయాలి, జాయింట్స్ ఎక్కువ వేయాలి. పెద్ద మిషన్కి అయితే ఒక 2 టైమ్స్తో అయిపోద్ది అని అనుకుంటాము. కానీ చిన్న మిషన్కి అమౌంట్ అయితే కొంచెం తక్కువ పెట్టాలి కదండి. ఇప్పుడు మనం కొత్తగా స్టార్ట్ చేస్తున్నామంటే అది బిజినెస్ పెరుగుద్దా లేదా డౌన్ అయిపోద్దో, జరుగుద్దో బిజినెస్ జరగదో అన్న అనుమానం అయితే ఉంటుంది కదా. బిజినెస్ పెరిగితే అప్పుడు పెద్ద మిషన్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు బిజినెస్ కొంచెం గ్రోత్ అయ్యే వరకు మనం మనీ అమౌంట్ వస్తే మళ్ళీ మనం పెద్ద మిషన్కి వెళ్ళొచ్చు. కానీ స్టార్టింగే పెద్ద మిషన్కి వెళ్తే ఒకవేళ బిజినెస్ జరగకపోతే ఆ పెద్ద అమౌంట్ మొత్తం లాస్ అవుతాం కదా. ఇదే చిన్న మిషన్ అయితే బిజినెస్ లాస్ వస్తే చిన్న అమౌంట్ లాస్ అవుతాం. ఒకవేళ పెరిగింది అనుకోండి, ఇది తీసేసి పెద్ద మిషన్కి వెళ్ళొచ్చు. ఒకవేళ లేదండి మేము ఇంత రిస్క్ పడలేము, ఇన్ని ప్యాచెస్ ఇన్ని జాయింట్స్ వేయలేము, మేము పెద్ద మిషన్కే వెళ్తాం అనుకుంటే పెద్ద మిషన్కి కూడా వెళ్ళొచ్చండి. జరీ ఉంటుంది పెద్ద దాంట్లో, చిన్న దాంట్లో జరీ యూజ్ చేయలేము. యూజ్ చేస్తే తొందరగా ఖరాబ్ అయిపోతుందండి. అందుకే జరీ అయితే యూజ్ చేయొద్దు చిన్న మిషన్లో. పెద్ద మిషన్లో జరీ వస్తుంది, ఇంకా 2 టైమ్స్కి అంటే ఫ్రేమ్ 2 టైమ్స్కి కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఒకసారి, అలాగే 2 హ్యాండ్స్ ఒకసారి, 2 టైమ్స్ ఫ్రేమ్ సెట్కి అయిపోతుంది. అదే చిన్న మిషన్ అనుకోండి, బ్యాక్ నెక్ ఒక 2 టైమ్స్, మళ్ళీ ప్యాచ్ పైన 2 సార్లు, మొత్తం బ్యాక్ నెక్ 4 టైమ్స్ వేయాలి, ఫ్రంట్ వేయాలి, అలాగే హ్యాండ్స్ ఒక 4 టైమ్స్ వేయాలి. చిన్న మిషన్కి రిస్క్ ఎక్కువ, కానీ అమౌంట్ పరంగా అయితే చిన్నదే బెటర్ అని నా ఒపీనియన్ అండి. ఇంకా మీ ఇష్టం, మీరు అమౌంట్ ఎంత పెట్టగలుగుతారు అన్న దాని మీద ఉంటుంది. చిన్న మిషన్ అనుకోండి కొంచెం లాస్ వచ్చినా కానీ కొంచెం లాస్ అయిపోతాము, ప్రాఫిట్ వస్తే పెద్ద మిషన్కి వెళ్ళొచ్చు అని నా ఒపీనియన్. ఇంకా థర్డ్ వచ్చేసి మనం బిజినెస్ గ్రోత్ చేసుకోవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ప్రాసెస్ అండి, మనం మిషన్ కొనగానే కుడతాం కదండి. కుట్టడం మనకు నీట్ ఫినిషింగ్ వచ్చేంత వరకు మన ఇంట్లో వాళ్ళకి లేదా మనకి మన బ్లౌజులు ఇంట్లో వాళ్ళకి కుట్టడం బెటర్ అండి. డైరెక్ట్ కస్టమర్స్ కుడితే ఫినిషింగ్ నీట్గా రాకపోయినా, బ్లౌజ్ ఖరాబ్ అయిపోయినా నెక్స్ట్ టైం అనేది వాళ్ళు మన దగ్గరికి రారు. సో ఫినిషింగ్ నీట్గా వచ్చిన తర్వాతనే కస్టమర్స్ అనేది మీరు తీసుకోవాలి. స్టార్టింగే కస్టమర్స్ తీసుకుంటే జాకెట్ ఖరాబ్ అయిందనుకోండి, మళ్ళీ వాళ్ళు మన దగ్గరికి రారు. ఇంకా మళ్ళీ వేరే వాళ్ళకి చెప్తారు కదండి. మనం నీట్గా వేస్తే నీట్గా వేసిందని చెప్తారు, నీట్గా వేయలేదనుకో తన దగ్గర నీట్గా వేయలేదు అని చెప్తే మన దగ్గరికి తనే కాకుండా ఇంకా వేరే వచ్చే కస్టమర్స్ కూడా ఆగిపోతారు. అందుకే మనం పర్ఫెక్ట్ అయిన తర్వాతనే కస్టమర్స్ తీసుకొని వేయాలి.
అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఫస్ట్ మనం బిజినెస్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. కొత్త కదండి, మనం కుడుతున్నామని ఎవరికి తెలియకపోతే ఎవరు వస్తారు? నలుగురికి తెలిస్తేనే మన దగ్గరికి వస్తారు. అందుకే మనం బిజినెస్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. టైలర్స్ దగ్గర, మళ్ళీ బోటిక్ దగ్గర, రిలేటివ్స్ దగ్గరికి అట్లా చెప్పాలండి. మన దగ్గర ఒకవేళ కార్డు ఉంటే కార్డు ఇవ్వండి, లేదంటే మనం మీ ఫోన్ నెంబర్ అయినా ఇవ్వచ్చు. ఇట్లా టైలర్స్ దగ్గరికి వెళ్ళి మేము ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వేస్తామండి, మేము నీట్ ఫినిషింగ్తో వేస్తాము, ఇంత అమౌంట్ ఇస్తాం బ్లౌజ్కి అని అయితే చెప్పాలి. ఎందుకంటే ఎవరైనా ఈ రోజుల్లో లాభం లేనిదైతే రారు కదండి. మనం మిషన్స్కి ఇంత ఇస్తామంటే వాళ్ళు మనకి ఇస్తారు, వాళ్ళకి వచ్చిన కస్టమర్స్ బ్లౌజ్ని మళ్ళీ మన దగ్గరికి పంపిస్తారు. వాళ్ళకి ఎంతో కొంత కమిషన్ ఉంటేనే మళ్ళీ మనకి బ్లౌజులు అనేది వస్తాయి కదండి. అంత రిస్క్ తీసుకొని వాళ్ళకు కూడా అది రిస్కే. మళ్ళీ వాళ్ళు కస్టమర్స్కి చెప్పుకోవాలి ఏదైనా ఉంటే, మళ్ళీ వాళ్ళు కస్టమర్స్ దగ్గర రేట్ మాట్లాడుకోవాలి, అంతా వాళ్ళకు కూడా రిస్కే. కాబట్టి ఆ రిస్క్కి ఎంతో కొంత అమౌంట్ మనం పే చేస్తేనే మనకి అనేది కస్టమర్స్ పెరుగుతారు. సో ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మనకి టైలర్స్ కస్టమర్స్, బోటిక్ కస్టమర్స్, మళ్ళీ మన డైరెక్ట్ కస్టమర్స్ ఇలా పెరుగుతారు కదండి. కస్టమర్స్ అనేది గ్రోత్ అనేది ఉంటుంది. అలాగే మీకు ఒకవేళ సోషల్ మీడియా ఉంటే సోషల్ మీడియాలో కూడా స్ప్రెడ్ చేసుకోండి, ఇంకా కస్టమర్స్ అనేది పెరుగుతారు. అండ్ వర్క్ అనేది మనం ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా ఇవ్వాలండి. ఉషా 450 అయినా కానీ జాయింట్లు పెట్టినా కానీ జాయింట్లు క్లియర్ అసలు కనిపించొద్దు, జాయింట్లు ఉన్నాయి కదా ఎగుడు దిగుడుగా అనేది అట్లా ఉండకూడదు. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. ఇంకోటి శారీస్కి మ్యాచింగ్గా ఉండాలండి. థ్రెడ్స్ అస్సలు కాంప్రమైజ్ అవ్వకండి, కరెక్ట్ మ్యాచింగ్ ఉండాలి. థ్రెడ్స్ అనేది శారీకి కానీ బ్లౌజెస్ కానీ మనం వేసిన దేనికైనా కరెక్ట్ మ్యాచింగ్ ఉంటేనే లుక్ అనేది బాగుంటుందండి. ఏ డిజైన్ అయినా సరే శారీకి కరెక్ట్ మ్యాచింగ్ థ్రెడ్స్ ఉంటేనే వర్క్ అనేది నీట్గా బాగుంటుంది. ఇదైతే అసలు మర్చిపోకండి. అలాగే క్వాలిటీ వైజ్ కూడా క్లాత్ అయినా థ్రెడ్స్ అయినా మనం క్వాలిటీ మంచిగా ఇస్తేనే నెక్స్ట్ టైం అనేది మన దగ్గరకు వస్తారు. నెక్స్ట్ మనం ఏదైనా సరే అండి బ్లౌజ్ తీసుకుంటాం కదా, తీసుకున్నది టైంకి ఇస్తేనే, టైం టు టైం ఇస్తే ఇంకోసారి బ్లౌజ్ అనేవి మనకి కస్టమర్స్ కూడా మన కస్టమర్స్ మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా ఉండాలంటే main tip time to time ఇవ్వాలి, ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలండి. టైం టు టైం ఇస్తే కస్టమర్స్ మన కస్టమర్స్ మనకే ఉంటారండి, వెళ్ళిపోరు. అదైతే మర్చిపోకండి. ఇంకా డిజైన్స్ మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే వాళ్ళకి ఎలా చూపెట్టాలి రేట్ల వైజు అనే డౌట్ కూడా ఉంటుంది కదా. నేను అయితే ఒక టిప్ అయితే చెప్తానండి మీకు డిజైన్స్ గురించి. మనం ఎప్పుడైనా సరే డిజైన్స్ అప్డేట్ ఉన్నవి కుడుతూ ఉంటే అప్డేట్గా అంటే కొంచెం అప్డేట్గా ఉన్న డిజైన్స్ చూపిస్తూ ఉండాలి. ఇంకోటి రేట్ల వైజ్గా మనకి ఇబ్బంది అవుతుంది అనుకుంటే పీడిఎఫ్లు చేసుకోండి. పీడిఎఫ్లు మీకు ఐడియా ఉండే ఉంటుంది మ్యాక్సిమం.
PDF 600 simple designs ఉంటాయి కదండి, 600వి పీడిఎఫ్ ఒకటి, 700 అంటే ఏ ప్రైజెస్కి ఆ ప్రైస్ డిజైన్స్, 900వి ఒక పీడిఎఫ్, 1000వి ఒక పీడిఎఫ్, 1500వి ఒక పీడిఎఫ్, అట్లా పీడిఎఫ్ వైజ్ చేసుకొని, అలాగే పికాక్ డిజైన్స్ వరకు ఒక PDF, all over elbow hands, ఇట్లా మీరు పీడిఎఫ్స్ చేసుకున్నారనుకోండి ప్రైస్ వైజ్గా, అలాగే డిజైన్స్ వైజ్గా పికాక్ ఆల్ ఓవర్ అట్లా వాళ్ళు మనం అడుగుతాం కదా, మీకు ఏ ప్రైస్లో డిజైన్స్ కావాలి అని అడుగుతాం కదండి, వాళ్ళు చెప్పిన ప్రైస్లోనే మనం చూపించవచ్చు. ఇక ఊకే బేరాలు ఆడకుండా మనం అంటే వాళ్ళకి డిజైన్స్ నచ్చితే కానీ హై రేంజ్లో ఉంటాయి, మనకి లాస్ హై రేంజ్లో ఉంటాయి కానీ మనకి అది కుడితే లాస్ వస్తుంది. అలా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు అనుకుంటే పీడిఎఫ్ లాగా చేసుకోండి. అంటే 600వి, 900వి, 1000వి, 1500వి అట్లా పీడిఎఫ్ చేసుకొని కస్టమర్స్ని ఫస్టే అడగండి, ఇట్లా ఈ ప్రైస్లో ఈ డిజైన్స్ ఉన్నాయి, ఈ ప్రైస్లో ఈ డిజైన్స్ ఉన్నాయి, మీకు ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్ వాళ్ళు చెప్పిన ప్రైస్కి మనం పీడిఎఫ్ చూపించవచ్చు. అప్పుడు ఏ ఇష్యూ ఉండదండి, మంచిగా మనకి ప్రాఫిట్ ఉంటుంది, వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది. నెక్స్ట్ మనం బిజినెస్ డౌన్ అవ్వడానికి అయితే మెయిన్ రీజన్ చెప్తానండి. టైం టు టైం ఇవ్వకపోవడం, ఫినిషింగ్ నీట్గా ఇవ్వకపోవడం, థ్రెడ్స్ మ్యాచింగ్ ఇవ్వకపోవడం, క్వాలిటీ మంచిగా ఇవ్వకపోవడం అండి. వీటి వల్ల కూడా మనకి కస్టమర్స్ అనేది తగ్గుతారండి. వచ్చిన కస్టమర్స్ కూడా రిటర్న్ కూడా వెళ్ళిపోతారు. ఇవి అయితే అస్సలు మిస్ అవ్వకండి. టైం టు టైం ఇవ్వకపోవడం, మళ్ళీ క్వాలిటీ నీట్గా ఇవ్వకపోవడం, ఫినిషింగ్ నీట్గా ఇవ్వకపోవడం, మ్యాచింగ్ థ్రెడ్స్ నీట్గా ఇవ్వకపోవడం, వీటి వల్ల కస్టమర్స్ అనేది చాలా తగ్గిపోతారు. ఈరోజు ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. ఏ టిప్ అయినా యూస్ఫుల్ అయితే, ఆల్రెడీ మిషన్ కుట్టే వాళ్ళైతే మీరు ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా ఇవి యూస్ఫుల్ అనుకుంటే, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.